కరోనా వచ్చినప్పుడు మనము ప్రపంచంలో ఫస్ట్ వ్యాక్సిన్ కోవిడ్ వ్యాక్సిన్ మనం కనుక్కున్నాం. మనమే కాదు, 140 కోట్ల జనాభానికే కాదు, ప్రపంచం మొత్తాన్ని కూడా దాదాపు అనేక దేశాల్లో మనం ఇవ్వడం జరిగింది. మన ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి ఒక ఏవైతే ఆయుధాలు మనం వాడినామో అది తేజాస్ కావచ్చు, బ్రహ్మోస్ కావచ్చు, భారతదేశంలో తయారైంది. ఇది ఎవ్వరు కూడా ప్రపంచంలో ఊహించలేకుండా అటువంటి పరిస్థితుల్లో ఆ ఆయుధాలు, ఆ విమానాలు పనిచేసినాయి. దాన్ని చూసి ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయింది. భారతదేశంలోనే వీళ్ళు ఇంత ఒక ప్రొడక్షన్ చేస్తున్నారా, స్వయంగా చేస్తున్నారా అని చెప్పి. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడానికి కారణమే మన ఒక ఆత్మనిర్భర భారత్ ఒక ఉదాహరణ. మన దేశంలో తయారు చేసేటువంటి ఆయుధాల్ని మనం వాడినాం దాంట్లో అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఇండస్ట్రీస్లో ఈరోజు ప్రొడక్షన్స్లో భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా ఏదైతే నరేంద్ర మోదీ గారు చెప్పారో మేక్ ఇన్ ఇండియా, మనం ఇంకా బయట వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. కాబట్టి మన ఆలోచన స్వదేశీ ఉండాలి, మన వాడకంలో వస్తువులు స్వదేశీ ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ఏ విధంగా దోచుకున్నది మనకు తెలుసు, అక్కడ డెవలప్మెంట్ జరగలేదు. కానీ ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మన ఫారెన్ ఎక్స్చేంజ్ తో పాటు మన ఒక ఎక్స్పోర్ట్ రేట్ కూడా పెరిగినాయి. ముందుగా డిఫెన్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, R&D కావచ్చు, ఫార్మసీ కావచ్చు, మందుల తయారీ కావచ్చు, మనం ఏ దేశం మీద ఇప్పుడు ఆధారపడాల్సిన అవసరం లేదు. ముందుగా డిఫెన్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, R&D కావచ్చు, ఫార్మసీ కావచ్చు, మందుల తయారీ కావచ్చు, మనం ఏ దేశం మీద ఇప్పుడు ఆధారపడాల్సిన అవసరం లేదు.